హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్టీసీలో ముందస్తు ఉద్యోగ విరమణకు అవకాశం. తీవ్ర అనారోగ్యం ఉన్నవారు అర్హులు. కుటుంబీకుల్లో ఒకరికి ఉద్యోగం ఇస్తారు. మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం. ఏపీపీటీడీ ఉద్యోగులు తీవ్ర అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే ముందస్తు ఉద్యోగ విరమణకు అవకాశం ఇచ్చింది. అదే సమయంలో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగ భరోసా కల్పిస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాక ప్రభుత్వ ఉద్యోగులకు ఉండే నిబంధనలను ఎట్టకేలకు పీటీడీ ఉద్యోగులకు కూడా వర్తింపచేశారు. మెడికల్ రిటైర్మెంట్కు నమోదు చేసుకునే వ్యక్తికి 5 ఏళ్ల ఉద్యోగ కాల పరిమితి ఉండాలి. పెరాలసిస్, కిడ్నీ, లివర్ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్, మతిస్థిమితం కోల్పోయి మతిమరుపు వంటి లక్షణాలుంటే ఏపీ మెడికల్ బోర్డును సంప్రదించాలి. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, సివిల్ సర్జన్ డాక్టర్లు వ్యాధి నిర్ధారణ చేస్తారు. జిల్లా స్థాయిలో కమిటీ ద్వారా కౌన్సిలింగ్ ఉంటుంది. ఏడాది తిరగకముందే వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉపాధి అవకాశం ఇస్తారు. జూనియర్ అసిస్టెంట్ దానికంటే తక్కువ పోస్టుల్లో నియమిస్తారు. విశ్రాంతి ఉద్యోగులకు అధిక పెన్షన్ అవకాశం. ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులకు అధిక పెన్షన్కు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు ఏ హోదా ఉద్యోగి అయినా పెన్షన్ నగదు రూపంలో 3000 లోపు వచ్చేది. ఇటువంటి వారంతా జాయింట్ ఆప్షన్ ఫారాలను ఫిబ్రవరి 15వ తేదీలోపు ఆర్టీసీ పిఎఫ్ ట్రస్ట్ కార్యాలయానికి సమర్పించి రసీదు పొందాలి. అలాగే 2014 సెప్టెంబర్కు ముందుగా ఉద్యోగంలో చేరి కొనసాగుతున్న వారు సైతం అధిక పెన్షన్ కోసం నమోదు చేసుకునే అవకాశం కూడా కల్పించారు. ఆర్టీసీ ఉద్యోగస్తులకు కూడా ఎవరైనా తీవ్ర అనారోగ్యంగా ఉన్న వారికైతే వారింట్లో కుటుంబంలో ఒకరికైతే ఉద్యోగం ఇస్తారు. అలాగే విశ్రాంతి ఉద్యోగులకు కూడా అధిక పెన్షన్కు అవకాశం ఇచ్చినట్లయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.